జరుపుకుంటాం తెలుగు భాషా దినోత్సవం. ప్రపంచ మాతృభాషా దినోత్సవము ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున ప్రపంచమంతా ఆయా మాతృభాష వాళ్ళు జరుపుకుంటారు. తెలంగాణ వాళ్ళు కూడా వాళ్ళు కాళోజీ నారాయణరావు గారి జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. కాబట్టి ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుపుకుంటాం. దీంతో అమ్మ భాష అంటే అలసేల నీకురా, అమరమైనది కదా అమ్మ భాష, తెలుగు తల్లి బాట వెలుగు బాట కదరా, జానకిరను మాట జాజి తోట. నా మక్తంతో నేను రాసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మరొకసారి మీ అందరికీ తెలుగు భాష జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు.
జాతీయ క్రీడా దినోత్సవ మరియు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. వచ్చినారు. హాకీ అంటేనే ఇండియా, ఇండియా అంటే హాకీ అనే రీతిలో ఆయన హాకీకి సేవ చేశారు. అందుకే ఆయన పుట్టినరోజు మనం ఏం చేస్తున్నాం? క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అలాగే.
ఆంధ్రుడిగా పుట్టడం నా అదృష్టం. ముందుగా ఈరోజు మనము తెలుగు మాతృభాష దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే దానికి ముఖ్య కారకుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఆయన గిడుగు కాదు పిడుగు. ఆయన గిడుగు కాదు పిడుగు. ఆయన శ్రీకాకుళ సింగం.
నీ తానై అందిస్తూ ఆ చేయి కలనే గెలిచే సంకల్పం. నువ్వే లేకుంటే నేనంటూ లేనంటూ ఒదిగి ఎదిగే ఓ లక్ష్యం.